మా టెడ్డీ బేర్ చూడండి, మా ప్రవీణ్ గారు లేడని బాధగా డల్గా ఎలా పడుకుని ఏడుస్తుందో. వచ్చేస్తాడులే, ఏడవకు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ పనులు అయిపోయినాయా? వంట చేశారా? ఏం కూరలు చేశారు? ఏంటి స్పెషల్? కామెంట్. ఈ పనంతా రాత్రే చేశాను నేను. ఈ వీడియో రాత్రి తీసిన వీడియోనండి, ఇవాళ పెడుతున్నాను. నిన్న పెట్టిన వీడియోకి వాయిస్ సరిగా వినపడట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడండి అని కామెంట్ అయితే పెట్టారండి. నేను ఎంత గట్టిగా మాట్లాడినా వాయిస్ అనేది చిన్నగానే వస్తుందండి. ఎందుకంటే నా దగ్గర మైక్ లేదండి. నేను డైరెక్ట్ మాట్లాడి పెడదాము అంటే నేను వీడియో తీసేటప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. కుక్కలు అరవడం, బయట క్యాన్వాసింగ్లు చేయడం, అలా ఏదో డిస్టర్బెన్స్ అయితే వచ్చేస్తుందండి. అందుకని వాయిస్ అయితే ఇస్తున్నాను. వాయిస్ గట్టిగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నానండి. మరీ గట్టిగా మాట్లాడితే కుక్కరిసినట్టు ఉంటుందేమో అనేసి కొంచెం భయపడి మళ్ళీ చిన్నగా మాట్లాడాల్సి వస్తుంది. అసలే మా ఆయన నువ్వు వాయిస్ ఇవ్వకే తల్లి, నీకు దండం పెడతాను, నీ వాయిస్ ఏం బాగోట్లేదు అంటున్నాడు. ఇంకా నేను గట్టి గట్టిగా అరిసి వీడియోస్ పెట్టానంటే ఇంకా మా ఆయన మామూలుగా తిట్టరండి. ఇప్పటికే నచ్చట్లేదు అంటున్నారు ఆయన. వాయిస్ ఎందుకు, మ్యూజిక్ పెట్టుకో, చక్కగా పాటలు పెట్టుకుంటున్నావు కదా అలా పెట్టుకో, అలాగే బాగున్నాయి, నీ వాయిస్ ఇస్తే బాగాలేదు బాగాలేదు అంటే రెండు మూడు రోజులు వీడియోస్ కూడా పెట్టనండి, బాగాలేదు అంటున్నారు కదా అని. మళ్ళీ మూడో రోజు మళ్ళీ పెడతాను, అలా అయితే అవుతుంది. ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడి గట్టిగా ఆయనకి నచ్చలేదనుకోండి, మళ్ళీ వీడియోస్లో వద్దు అది ఇది అంటారు కదా. అందుకనే చిన్నగా చక్కగా మాట్లాడైతే ఎప్పటికైనా మా ఆయన నోటంపడా నీ వాయిస్ బాగుంది, నీ వీడియోలు బాగున్నాయి దుర్గా అని అనాలని నా కోరిక అండి. ఆ రోజు ఎప్పుడు వచ్చిద్దో తెలీదు, ఆ రోజు తొందరలో రావాలని కోరుకుంటూ వీడియోలు అయితే పెడుతున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నచ్చుతున్నాయి అనుకుంటానండి. మంచి కామెంట్లు వస్తున్నాయి నాకు అని అంటున్నప్పుడు మీరు పద్ధతిగా పెట్టుకుంటున్నారు కదా అందుకే వస్తున్నాయిలే అని అయితే అంటున్నారు. ఇంకొంచెం మనస్ఫూర్తిగా అనే రోజు రావాలని కోరుకుంటున్నానండి. నేను మైక్ తీసుకునే వరకు మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. నా వాయిస్ వినపడట్లేదు అంటున్నారు కదా, నేను మైక్ తీసుకునేదాకా తప్పవండి. నా వీడియో చూసేవాళ్ళు మీరైనా చెప్పండి, నా వాయిస్ అంత దరిద్రంగా ఉంటుందా? నా వాయిస్ అస్సలు బాగోట్లేదా? వాయిస్ వద్దు వద్దు అని అయితే గోల్ చేస్తున్నారు కదా. నాకు అలా అంటున్నప్పుడేమో కొంచెం బాధేస్తుంది, బాగాలేదేమో నిజంగానే బాగాలేదు బాగాలేదని ఓ తెగ ఫీల్ అయిపోతున్నాను. చాలామంది మీ వాయిస్ బాగుంది బాగుంది అంటున్నారు. వాళ్ళు చెప్పలేరు కదండి బాగాలేదు అని. మా ఆయన చెప్పినంత తేలిగ్గా బయట వాళ్ళు మొహాన్ని అనలేరు కదా నీ వాయిస్ బాగాలేదని, బాగుందని అంటారు. నిజంగా చెప్పండి, బాగుంటే బాగుందని, బాగోపోతే బాగాలేదని. నేనేదో ఫీల్ అవుతానని కాదు, నిజంగానే కామెంట్ చేయండి బాగోకపోతే. నా వాయిసే కాదండి, నా వీడియోలో ఏ పొరపాటు జరిగినా, ఏ తప్పు జరిగినా, నేను ఏ తప్పుగా మాట్లాడినా, ఏదైనా నా వీడియో బాగున్నా బాగోపోయినా ఏదైనా కామెంట్ అయితే చేయండి. మరీ కామెంట్ చేయమన్నాను కదని మరీ ఘోరంగా వద్దండి, నేను బాధపడేటట్టు కాదు, ఉన్నది ఉన్నట్టుగా కామెంట్ చేయండి, నేనైతే తీసుకుంటాను.
నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అయితే చెప్తున్నానండి. నన్ను చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది ఫ్రెండ్స్ అయ్యారండి. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చాలా బాగా కామెంట్లు అయితే చేస్తున్నారు. ఎవరిని తక్కువ చేయనండి, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. అందులో మమత గారు, లక్ష్మి గారు, కోమలి గారు, దేవి గారు, సంధ్య గారు, ఇలా చాలామంది ఉన్నారండి. నేను మీ పేర్లు చెప్పట్లేదు అని ఏమీ అనుకోవద్దు. కొంతమంది పేర్లు నాకు తెలియదండి. పేర్లు తెలియదు అంటుంది అనుకోవద్దండి. నాకు ఇంగ్లీష్ రాదండి. ఇంగ్లీష్లో ఉంటాయి కదా పేర్లు, అందుకని మా అమ్మాయి ఉంటే చూసి చెప్తే తెలిసిద్ది. వీళ్ళు ఏంటంటే నాతో రోజు మాట్లాడతారు కాబట్టి వీళ్ళ పేర్లు అయితే గుర్తున్నాయండి నాకు. నేనైతే పేర్లు చూడనండి, వాళ్ళ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ చూసి అవి ఈ ఛానల్ మందే, నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానలే అని చెప్పి అయితే చూస్తానండి. నాకు ఎవరైనా ఇంగ్లీష్లో కామెంట్ పెట్టినా కూడా నేను లేట్గా రిప్లై ఇస్తానండి. మా ఇంటికి ఎవరన్నా వస్తే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు వాళ్ళని అడిగి వాళ్ళు ఏమన్నారో తెలుసుకుని అప్పుడు రిప్లై అయితే ఇస్తానండి. నిన్న ఇంగ్లీష్లో కామెంట్లు వచ్చినాయండి. వస్తే రాత్రి మా మరిది గారు ఇంటికి వస్తే అబ్బాయిని అడిగి రిప్లై అయితే ఇచ్చానండి. తెలుగులో పెట్టారనుకో తొందరగా ఇచ్చేస్తానండి. ఇంగ్లీష్లో పెడితే లేటుగా ఇస్తాను. తెలుగులో ఉన్న వాటన్నిటికి ఫస్ట్ ఇచ్చేస్తానండి. ఇంగ్లీష్లో ఉన్నాయి తర్వాత ఎవరినైనా అడిగి అప్పుడైతే రిప్లై అయితే ఇస్తాను. వాళ్ళకి ఇచ్చింది మాకు ఇవ్వలేదు అని కూడా ఏమీ అనుకోవద్దండి. ఇది నా ప్రాబ్లం, కొంచెం అర్థం చేసుకోండి. మా అమ్మాయి వచ్చే వరకు నాకైతే పని అయితే మామూలుగా లేదండి. మా రమ్య తల్లి ఈ బట్టలన్నీ మడతేసుకుని అలమార్లు ఎలా మడతేసి పెడుతుందో నాకైతే తెలియట్లేదండి. అసలు చాలా అంటే చాలా కష్టమైపోయింది. ఈ పని చేసి నేను చాలా రోజులయ్యిందండి. ఇప్పుడు చేయాలంటే చాలా ఇబ్బంది. ఏ పనైనా అలవాటు తప్పితే అసలు చేయలేమండి. నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఏ పనిని బద్దకించకూడదు. ఆ అమ్మాయి చేస్తుంది కదా అని అమ్మాయి మీద కూడా వదిలేయకూడదండి. ఇప్పుడైతే నా పని ఇలా పూర్తయిందండి. ఇలా పూర్తవడము అంటే ఈ బట్టల వరకే పూర్తయిందండి. ఓన్లీ ఈ బెడ్రూమ్ ఒకటే సదిరాను. ఇంకా కిచెన్లో నాకు చాలా పని అయితే ఉందండి. ఇంకా ఈ కర్టెన్స్ కూడా పెట్టాలి. మా బంగారు తల్లి ఉంటే ఈ కర్టెన్స్, ఈ పిండి రుబ్బడం అన్నీ అమ్మాయే చూసుకునేది. పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసానండి. ఈ పప్పు నలిగేలోపు ఈ గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. అలాగే రవ్వ కలిపేసుకుని ఈ గ్రైండర్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ గ్రైండరు కడగడం అంటే నాకు మహా చిరాకండి. మా రమ్య తల్లే కడిగిద్ది, నేను అస్సలు కడగను. ఈ గ్రైండర్ కడగాలనే టిఫిన్ కూడా వెయ్యనండి నేను. రవ్వ కలిపేసుకున్నాను. మా ఇద్దరికి రెండు రోజులు అయితే వచ్చిద్ది ఈ పిండి. ఈ గిన్నెలు అయితే సదరాలండి. ఇప్పుడు గిన్నెలు కూడా సదిరేసానండి, అయిపోయింది. సింక్ శుభ్రంగా క్లీన్గా కడిగేసుకున్నాను. పనులన్నీ ఇలా క్లీన్గా అయితే చేసేసుకున్నానండి. ఈ పని అంతా అవ్వడానికి నాకు రెండు గంటలు పట్టిందండి. బట్టలు మడతేయడమే ఎక్కువసేపు అయిపోయింది. ఈ గిన్నెలు రుద్ది ఈ వంటగది సదిరి పనికి అయితే ఎంతోసేపు అయితే పట్టలేదండి. బెడ్రూమ్లో బట్టలు సదరడం అనేది బాగా ఎక్కువైపోయిందండి. ఇంకా పని అయితే పూర్తయిపోయింది. ఇంకా నేను స్నానం చేసి వచ్చాను.
ఇక రాగి బిందెతో వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటే ఉంచుతాను. రేపు పిండి ఏమైనా మిగిలితే అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇలా అయితే పనులన్నీ చేసుకున్నానండి. నేను పని ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. ఇలా అయితే సదిరి పెట్టుకున్నాను. బాగుందా? ఏదోనండి, నాకు వచ్చినట్టయితే సదిరి పెట్టుకున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. తెలిసి తెలియక ఏదైనా గమ్మున మాట అంటే ఎవరు పట్టించుకోకండి. తెలియక అన్నదే కానీ తెలిసైతే ఎవరిని ఏమీ అననండి. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు నీరసం వచ్చిందండి. ఒక గ్లాస్ మజా అయితే ఉంది ఫ్రిడ్జ్లో. ఇది తాగేలోపు మా ఆయన పులకాలు అయితే తీసుకొచ్చారండి. ఇంకేమీ తినకూడదు అనుకున్నాను, కానీ తప్పలేదండి, ఇవైతే తిన్నాను. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.